హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? సో ఈ వీడియో కోసం చాలా చాలా వెయిట్ చేశారు కదండి. చాలా వెయిట్ చేయించాను కూడా నేను కూడా. యాక్చువల్గా ఇది ఎప్పుడో చేయాలి, బట్ ఏంటంటే నేను ఎప్పటికప్పుడు శారీస్ అనేవి వర్క్ బ్లౌజెస్ కట్టుకుని చూపిస్తున్నాను కదా అన్న ఉద్దేశంలో ఎక్కువగా షేర్ చేయలేకపోయాను, అంతే, అంతకు మించి ఏం కాదు. బట్ నాకు ఒకటైతే అనిపించింది, ఎక్కువ కామెంట్స్ రావడం చూసి చూసి సరే ఇలా కాదు, ఒక వీడియో అనేది సెపరేట్గా మనం వీడియో షేర్ చేద్దాం, బ్లౌజెస్కి సంబంధించి అన్నీ కూడా డీటెయిల్గా చెప్పి చూపించి వీడియోస్ అనేవి షేర్ చేసేస్తే ప్రాబ్లం ఉండదు. అందరూ కలిపి ఇంకా ఈ వీడియోని సెర్చ్ చేసుకోవడం, వాచ్ చేసుకోవడం, దానికి తగ్గ ఈ వర్క్ బ్లౌజెస్కి సంబంధించిన వర్క్ ఏదైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే యూజ్ అవుతుందని సెపరేట్గా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సారీ అండి, ఏమీ అనుకోవద్దు, చాలా వెయిట్ చేంజెస్ అనే వీడియో అయితేనే. అండ్ రాబోయే ఈ మ్యారేజెస్ కానీ, లేదు అంటే ఏదైనా ఫంక్షన్స్, వెకేషన్స్, లేదంటే ఈ ఫెస్టివల్స్ దేనికైనా కూడా యూజ్ అవుతుంది ఈ వర్క్ బ్లౌజెస్ కానీ, లేదు అంటే ఫ్యాన్సీ డిజైన్ టైప్ బ్లౌజెస్ కానీ ఏదైనా కూడా యూజ్ అవుతుందన్న ఉద్దేశంలోని ఈ వీడియో చేయాలని అనిపించింది. సో ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు నేను పెద్దగా ఏం మాట్లాడాలనుకోవట్లేదు, ఎందుకంటే వీడియోలో అంత ఎక్కువ అయిపోయిందంటే మళ్ళీ అందరికీ బోర్ అనిపించకూడదు అని చెప్పేసి. సో ఏం టాపిక్ తీసుకున్నాం ఆ టాపిక్ సంబంధించి మాట్లాడదాం. బట్ దానికంటే ముందు ఒక చిన్న మాట చెప్తున్నాను. ఏంటి అంటే వర్క్ బ్లౌజెస్కి సంబంధించి ఈ కాంటాక్ట్ నెంబర్స్ అనేవి మాత్రం, అంటే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ కానీ, లేదు అంటే మగ్గం వర్క్స్కి సంబంధించి నేను చేయించుకున్నవి ఏదైతే ఉన్నాయో వర్క్స్ అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ వీడియో అనేది చేస్తున్నాను ఈ రోజు వీడియో. అండ్ వాటికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. అంటే నేను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మగ్గం వర్క్స్ చేయించుకునేది అనమాట. వాటికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ రీసెంట్గా అయితే Prasanna అని ఒక మన సబ్స్క్రైబర్, అండ్ అంతేకాకుండా తను కూడా ఒక ఛానల్ అనేది మెయింటైన్ చేస్తుంది. సో తనైతే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ చేస్తుందన్నమాట. సో సబ్స్క్రైబర్గా అలా కొంచెం పరిచయం అవడంతో ఇంకా ఎంబ్రాయిడింగ్ వర్క్స్ చేయించేసుకుంటున్నాను అనమాట ఈ మధ్యన. అవి ఇవి కలిపి ఈరోజు ఈ వీడియో అనేది చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అయితే ఫ్యాన్సీ టైప్ ఆఫ్ ఈ blouse designs ఏ టైప్ బాగుంటాయి ఏంటి అని అన్నది ఆ వీడియో చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో ఆ వీడియో చేసినప్పుడు ఆ టాపిక్ చెప్తానులేండి. ప్రస్తుతానికైతే ఈ వర్క్ బ్లౌజెస్కి సంబంధించిన టాపిక్ అనేది తీసుకుందాం. అండ్ వెనకాల కనిపిస్తున్న చూడండి, అవే ఒక్కొక్కటి ఒక్కో టైప్ ఆఫ్ మోడల్ ఉంటాయి. అవన్నీ కూడా ఈ వీడియో ద్వారా నేను ఫాస్ట్గా మీతో షేర్ చేసేసాను అనుకోండి, కొన్ని క్వశ్చన్స్, డౌట్స్, ఈ సందేహాలు తగ్గుతాయి కదా, అందుకోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మగ్గం వర్క్స్ అనేవి చేయించుకున్నాను అనమాట అండి పట్టు చీరలకి. మూడు సంవత్సరాల క్రితం చేయించుకున్న వర్క్కి ఇప్పటికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకోసం నేను వర్క్ బ్లౌజెస్కి సంబంధించి కానీ, లేదంటే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్కి సంబంధించి కానీ ప్రైజెస్ ఏం చెప్పట్లేదు. నేను కేవలం మీకు నేను చెప్పాలనుకున్నది ఈ టైప్ ఆఫ్ డిజైన్ పెట్టించుకుంటే లుక్ బాగుంటుంది అన్న ఫీల్ ఉంటుంది కదా, సో ఆ టైప్ యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంలోని కేవలం వర్క్ మాత్రమే చూపిస్తున్నాను. ఆ డిజైన్స్ మీకు నచ్చితే వీళ్ళనే మీరు కాంటాక్ట్ అయ్యి చక్కగా మీరు వాటికి సంబంధించి మీరు డీటెయిల్స్ అన్ని కనుక్కుని వర్క్స్ చేయించుకోవచ్చు. అది అండి, అది చెప్పాలనుకున్నాను. ప్రస్తుతానికైతే వీడియో చూసేద్దాం మరి, పదండి. సో ఓకేనండి, ఫస్ట్ టైం నేను ఫస్ట్గా చేయించుకున్నటువంటి ఈ మగ్గం వర్క్స్లో ఫస్ట్ వర్క్ ఇది మాట. ఈ వర్క్ చేయించాను స్టార్టింగ్ నేను. నా శారీస్ పేరు చెప్పి ఫస్ట్ టైం ఈ టైప్ చాలా సింపుల్గా ట్రై చేశాను. నాకు అప్పట్లో ఇది ఎయిట్ హండ్రెడ్కి స్టిచ్ చేసినట్టున్నారు, ఇంత సింపుల్ది. ఏం లేదండి, అన్ని మిర్రర్స్ మాట. ఇవి రియల్ మిర్రర్స్, పేపరే కాదు, రియల్ మిర్రర్స్ పెట్టి చేసిచ్చారు. అలా అని బాగా వెయిట్ ఎక్కువ ఉన్న మిర్రర్స్ కాదు, లైట్ వెయిట్గా ఉన్నటువంటిది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంది, కనిపిస్తుంది కదా. అంతే, హ్యాండ్స్ ఇంక ఇలా వచ్చాయి. హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను, అంతేనండి. సో ఇది మాట ఫస్ట్ బ్లౌజ్. ఓకే, చాలామందికి డౌట్ ఉండొచ్చు, అంటే ఇక్కడ నుండి కూడా కుట్టించుకోవడానికి ఒకవేళ ఏదైనా కొరియర్ ద్వారా ఏదైనా అయ్యి ఉండొచ్చు, బట్ దానికి మళ్ళీ ఛార్జెస్ ఎక్కువ పడతాయి అన్నమాట. ట్రావెల్ ఛార్జెస్ ఉంటాయి కదా, అందుకోసం మీరున్న డిస్టెన్స్ని బట్టి, ఆ ఉన్న ఏరియాని బట్టి కొంచెం డబల్ అవ్వచ్చు, లేదంటే చెప్పలేను నేను. వాళ్ళతో మీరు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను కాబట్టి అవన్నీ మీరు వాళ్ళని కనుక్కోండి, ఓకేనా. నాకు కామెంట్స్ చేసినా నేను మళ్ళీ నేను ఏం చెప్పలేను కాబట్టి కంప్లీట్గానే మీరు వాళ్ళని కనుక్కుంటే ఫ్రీగా మీకు ఐడియా వస్తుంది. సో ఇదండి ఓకే ఫస్ట్ బ్లౌజ్ అయితే. సెకండ్ బ్లౌజ్ అన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. కొన్ని కొన్ని ఏంటంటే ఐరన్ లేవు, కొన్ని కొన్ని అయితే ఐరన్ ఉన్నాయి కానీ ఉల్టా చేసి ఐరన్ చేయిస్తే మంచిది మాట, అందుకోసం. సో సెకండ్ది అయితే ఇదండి, బాగుంది కదా. నాకు ఈ షోల్డర్ అనేది బ్రాడ్గా ఉంటుంది, అందుకోసం వర్క్స్ అన్నీ కూడా చాలా మంచిగా ఎలిగెంట్గా కనిపిస్తూ ఉంటాయన్నమాట బ్రాడ్గా ఉండడం వలన. హ్యాండ్స్ అనేవి ఇలా సింపుల్గా పెట్టించాము. ఏదైతే బార్డర్ వచ్చిందో బార్డర్ అంతా కూడా మనకి హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఇంత హెవీ ఇక్కడ వచ్చిన టైప్ లాగా హెవీగా చేయించలేము, వర్క్ అనేది కనిపించదు కాబట్టి ఆ బార్డర్ మీద. అందుకోసం ఈ విధంగా సింపుల్గా చేయిస్తామన్నమాట పైన అనేది. ఫ్రంట్ అయితే మనకి పళ్ళు వస్తుంది కదా ఇలా, ఈ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో దాని గురించి ఇలా సైడ్గా ఫ్రంట్ వస్తుంది. సో ఇదండి, ఇవన్నీ పట్టు చీరల మీదవే ప్రస్తుతానికి నేను చూపిస్తున్నవన్నీ కూడా. ఓకే ఓకే అదొకటి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను వీడియో చేసినప్పుడు షేర్ చేసేసాను, బట్ అవన్నీ కూడా వేరే వేరే వాటికి వెళ్ళిపోయాయి కదా. ఎప్పుడైనా సరే మనం బ్లౌజెస్ అనేవి ఐరన్ చేసినప్పుడు ఇలా ఉల్టాగా పెట్టి చేయించుకోవాలి, లేదంటే వర్క్స్ అన్నీ కూడా పాడైపోతాయి. ఎక్కువ లైఫ్ అనేది ఉండదు దానికి, పాడైపోతుంటాయి బ్లౌజెస్ అనేవి. అందుకోసం ఉల్టా చేసి చక్కగా మనం ఐరన్ చేయించుకుంటే బెస్ట్ ఆప్షన్ అనమాట. అండ్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి నా ఫేవరెట్ అండి. నేను ఒక బ్లౌజ్కి ఇంత హెవీ వర్క్ చేయించాను అంటే అది ఇదే <laughs> నాకు తెలిసి.
చాలా ఫేమస్ అయిపోయింది ఒక టైంలో ఇది, మామూలుగా కాదు. రఫ్గా కూడా వాడేసాను ఈ శారీ కానీ బ్లౌజ్ కానీ అది కూడా, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. నాకు నచ్చిన కలర్ కాంబినేషన్ కూడా ఎల్లో అండ్ బ్లాక్ వైట్ ఇవన్నీ కాంబినేషన్స్లో పట్టు చీర అనేది. ఇదండి ఒక బ్లౌజ్ అయితే. దానికి పైన చూసారా పీకాక్ టైప్ ఇక్కడ వచ్చినాయి కదా, దానికి పీకాక్కి ఎలా అయితే ఉంటాయో ఆ నెమలి పించాల టైప్ లాగా అక్కడ ఇలా వచ్చిందన్నమాట. హ్యాండ్స్ అంతా కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకుని దానిపైన ఈ విధంగా వచ్చింది. సో స్మాల్ పీకాక్ అనేది కూడా పైన వేశారు ఇక్కడ చూడండి మీరు, పైన వచ్చింది ఇలా. ఓకేనా. ఈ బ్లౌజ్ మాత్రం చాలా ఫేమస్ అయిపోయింది ఒక టైంలో. నేను చూపించినప్పుడు చాలా మంది ఈ వర్క్ అనేది చేయించుకున్నారు. అన్న నాకు చెప్పారు అప్పుడు ఇది ఎక్కువగా వర్క్ అనేది అడిగారు అని చెప్పి. నేను పర్ఫెక్ట్గా పట్టుకుంటున్నాను లేదో, వీడియోలు ఎంత ఎక్కువ అవ్వకూడదు అని చెప్పి తప్ప అంతకుమించి ఏం కాదండి. ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ బ్లౌజెస్ చూపించేద్దామని చెప్పి. ఓకే, ఇంతవరకు ఒకటి అయ్యింది. Same as it is front ఈ విధంగా వచ్చింది. ఇదండి సెకండ్ థర్డ్ బ్లౌజ్ అయితే. ఇవన్నీ కూడా కొంచెం ఓల్డ్ టైంలో ఏవైతే కుట్టించానో అవి చూపించేస్తున్నాను ఫస్ట్, తర్వాత అన్ని లేటెస్ట్గా కుట్టించినటువంటివి చూపి చూపిస్తాను. అండ్ తర్వాత బ్లౌజ్ అయితే ఇదండి. ఈ మోడల్ అన్నీ ఒకే టైప్ ఎందుకులే అని చెప్పి కొన్ని కొన్ని అయితే మీడియంగా చేయించాను, కొన్ని సింపుల్గా చేయించాను, కొన్ని హెవీగా చేయించాను అంతే. సో నెక్ మోడల్ అయితే ఈ టైప్ వచ్చింది దీనికి. అండ్ హ్యాండ్స్ అయితే జుమ్కా అనమాట, జుమ్కా టైప్ పెట్టించాం, జుమ్కాలు వచ్చాయి. Green and pink, parrot green and pink combination, అన్నీ జుమ్కాలే అన్నమాట మొత్తం. అండ్ ఇదొక బ్లౌజ్ అండి. ఇవి కూడా మిర్రర్స్ అండి, మిర్రర్ వర్క్ బ్లౌజ్ ఇది. ఇది రియల్ మిర్రర్స్. నేను పెట్టిన ట్రైపాడ్ మీకు మిర్రర్స్ కనిపిస్తున్నాయేమో. చాలా హెవీ ఉంటుంది కూడా, ఎందుకంటే ఒరిజినల్ మిర్రర్ అండ్ థిక్గా ఉన్నాయి ఇవి. ఫస్ట్ నేను చూపించిన బ్లౌజ్ లాగా కొంచెం అంత లైట్ వెయిట్ కాదు ఇది, కొంచెం వెయిట్ ఉన్నటువంటి మిర్రర్స్ పెట్టారు, అందుకోసమే ఎక్సలెంట్గా ఉంది చూడండి. దాని కాంబినేషన్ కానీ బ్లాక్ అండ్ సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో ఈ బ్లౌజ్ అనేది ఈ విధంగా చేయించుకున్నాను. సో ఇదండి. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇది ఒకటి, ఇది కూడా నాకు చాలా ఇష్టం. ఇది మేము కాటన్ పళ్ళలోని మా ఇంటి గృహప్రవేశానికి కట్టుకున్నటువంటి శారీ మీద బ్లౌజ్ మాట ఇది. అండ్ దీనికి కూడా అంతే బార్డర్ రావడం వల్ల చాలా సింపుల్గా, ఎక్కువ ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. డిజైన్ అనేది సెలెక్ట్ చేసేసుకుంటాం కానీ హ్యాండ్స్ దగ్గరికి వచ్చేటప్పటికి అంచు వస్తుంది కదా మనకి, బార్డర్ వస్తుంది కదా, దాని మీద వర్క్ చేసేటప్పటికి బాగా కనిపిస్తుందా లేదా అని చిన్న డౌట్ తోటి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు కాంబినేషన్ చేయించుకోవాలన్నమాట ఇలాగా. సో బాగా మ్యాచ్ అయింది కదా ఇక్కడ మనం చేయించిన దానికి ఇక్కడ చేయించిన దానికి. సో ఇదే మాట అండి ఇంకో బ్లౌజ్ అయితే. అండ్ దాని తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే ఇదండి.
ఓకే, ఈ మోడల్ ఒకటి నెక్. అండ్ తర్వాత దీనికి మాత్రం హ్యాండ్స్కి ఏంటంటే హైలైట్గా ఉండేటట్టు చేయించాను. కొన్నింటికి ఏంటంటే బ్యాక్ సైడ్ ఇక్కడ ఇక్కడ డిజైన్ అనేది హైలైట్ చేయిస్తాం, కొన్నింటికి ఏంటంటే ఇక్కడ హైలైట్ అయ్యేలాగా చేయిస్తాం అన్నమాట హ్యాండ్స్కి అనేది. ఇదేంటంటే బాగా హెవీ వర్క్ ఉండే చూ చూసుకున్నాను అనమాట, సెలెక్ట్ చేసుకున్నాను అప్పట్లోని. సో ఇలా హెవీ ఉన్న వర్క్ బ్లౌజెస్ అన్నీ కూడా మూడు వేలు ఇంచుమించు ఇరవై ఎనిమిది వందలకి ముప్పై ఐదు వందలకి మధ్యలో ఉండేవి. చూసారు కదా ఎంత బాగుందండి వర్క్ అయితే, వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్ అలా వచ్చి సో నెక్ అయితే ఇలా వచ్చింది. ఓకే, ఫ్రంట్ అయితే ఇలా ఉంది. సో అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ బ్లౌజ్ మోడల్ అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు చూపించిన బ్లౌజ్ లాగానే దీనికి కూడా హ్యాండ్స్కి అనేది ఎక్కువ హెవీ బార్డర్ అనేది పెట్టించాను అనమాట, హెవీ డిజైన్ అనేది. ఆల్మోస్ట్ ట్రై చేస్తాను ప్రతి బ్లౌజెస్కి పక్కన శారీ నేను ఏదైతే కట్టుకున్నాను ఈ బ్లౌజెస్ సంబంధించిన శారీస్ అవి కూడా పక్కన ఫోటో అటాచ్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఉన్నంత మట్టికి కొన్ని కొన్ని అయితే శారీస్ మీద ఫొటోస్ ఉన్నాయో లేదో చూడాలి. సో ఇదండి. ఓకే, అండ్ ఇదొక బ్లౌజ్. అండ్ తర్వాత సో ఇదొకటి, ఇదొక బ్లౌజు. సో దీనికంటే చాలా పెద్ద బార్డర్ వచ్చింది దీనికి. దాన్ని కట్ చేస్తే శారీ శారీకి అందం ఉండదు, బట్ దాన్ని అలానే ఉంచి కొంచెం చాలా కామ్గా డీసెంట్గా వర్క్ అనేది చేయించుకున్నాను అనమాట. సో ఇదండి. ఓకే, అక్కడితో మగ్గం వర్క్కి సంబంధించిన వర్క్ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయినాయి. అండ్ ఇప్పుడు నేను మీతోటి సో కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్కి సంబంధించి Prasanna నాకు చేసి ఇచ్చినటువంటి బ్లౌజెస్ అన్నీ చూపిస్తున్నాను. రీజనబుల్గా ఉంటాయి. అంటే మగ్గం వర్క్ అనేటప్పటికీ చాలా కష్టపడి కాన్సన్ట్రేషన్తో చేసేటువంటి బ్లౌజెస్ కాబట్టి దానికి ప్రైస్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నా వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా అనేది ఉంటుంది. ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వచ్చేసిన తర్వాత కొంచెం అవి అందరూ తగ్గారు, బట్ అయినా సరే అన్న కూడా చాలా రీజనబుల్గా ఇస్తారు. పలానా ఈ డిజైన్ ఎంత అవుతుంది ఏంటని అన్నది కనుక్కుంటే అన్న మీకు చెప్పిన దాన్ని బట్టి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఓకే, అండ్ తర్వాత అయితే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్కి సంబంధించి ఫస్ట్ నేను వర్క్ చేయించుకున్న బ్లౌజ్ అయితే Prasanna ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ చాలా ఫేమస్ అన్నమాట, చాలా ప్లేసెస్కి స్ప్రెడ్ అయ్యింది, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఈ మస్టర్డ్ ఎల్లో ఉంటుంది కదా, ఎల్లో మీద వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వర్క్ చేయించుకున్నాను. ఓకే, సో దానికి సంబంధించి వర్క్ అది మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. నేను ఫేస్ చూపిస్తుంటే క్లారిటీ అంతా నా ఫేస్ మీదకి వస్తుంది, అందుకోసమే ఇలా వివరంగా చూపిస్తున్నాను. హ్యాండ్స్ అయితే త్రీ ఫోర్త్ పెట్టించానండి.
అండ్ నెక్ అంతా కూడా ఇలా బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ విధమైనటువంటి నెక్ వచ్చింది మోడల్. ఓకే, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడాని. సో వాళ్ళు వర్క్ బ్లౌజ్ చేసేస్తారు కామన్గానే, బట్ మనం స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు ఈ విధమైనటువంటి కటింగ్స్ వస్తే వెనక వైపు లుక్ అనేది చాలా చాలా బాగుంటుంది, బాగా కనిపిస్తుంది. ఇలా మీకు కటింగ్స్ కటింగ్స్ కింద వస్తాయి చూసారు కదా, లోపలికి కటింగ్స్ ఎలా వచ్చాయో ఆ విధంగా ఉంటే లుక్ చాలా బాగుంటుంది. ఇంతకు ముందు వరకు మీరు రౌండ్ నెక్స్ చూసారు, బట్ ఇది నా ఫస్ట్ బ్లౌజ్ మాట ఈ టైప్ కటింగ్స్ తోటి ఉండడం నాకు చాలా నచ్చింది. అండ్ వెనకాల చాలా బాగున్నాయి సంపెంగ పూలు ఉంటాయి చూడండి, సంపెంగ పూలు నాకు అలా అనిపించింది. నాకు ఫస్ట్ టైం ఇవి చూడగానే అన్న భలే పెట్టారు వీటికి అని చెప్పి సంపెంగ పువ్వుల్లా అనిపించాయి నాకు ఆ కలర్ కానీ. <laughs> బాగున్నాయి కదా. ఓకేనండి, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్కి సంబంధించిన బ్లౌజెస్లో ఇది ఫస్ట్ బ్లౌజ్. అండ్ దాని తర్వాత అయితే సో ఇంకో బ్లౌజ్ అయితే ఇది చాలా సింపుల్గా అన్నమాట. అంటే మనకి బోట్ నెక్ వస్తుంది కదా, సో బోట్ నెక్ ఆ టైప్ అన్నమాట. బ్యాక్ బ్యాక్ సైడే బోట్ నెక్కి ఒకవైపు పౌట్ వస్తుంది కాబట్టి పళ్ళు అనేది ఇంకొక వైపుకి డిజైన్ అనేది వచ్చిందన్నమాట. ఇదంతా ఏంటంటే గ్రేప్స్ గ్రేప్స్ మోడల్ అనమాట. ఇది గ్రీన్ మీద గ్రేప్స్ టైప్ డిజైన్ అనేది ఆ టైపులా అనిపిస్తుంది మనకు లుక్ కూడా. సో హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది, హ్యాండ్స్కి ఇలా పెట్టించాం త్రీ ఫోర్త్ హ్యాండ్స్కి. సో ఇది ఒక మోడల్ అయితే. ఒకే మోడల్ కంటే కూడా మనం అన్ని రకాలుగా మోడల్స్ ట్రై చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంలో అన్ని వైపుల నుంచి ఇంకా ట్రై చేసేసాము. అండ్ తర్వాత అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ముందు సింపుల్ సింపుల్గా చేయించుకున్నాను, దాని తర్వాత ఇవి బాగా నచ్చి అప్పుడు పట్టు చీరల మీద చేయించనమాట. సో నెక్స్ట్ ఇది ఒకటి చాలా బాగుంది చూడండి, వైట్ మీద స్కై బ్లూ కలర్ ఎంత బ్రైట్గా కనిపిస్తుంది అంటే స్పెషల్గాని వర్క్ కూడాని. డిజైన్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్స్ అయితే నేను హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఇంతకుముందు కటింగ్స్ అనేది హ్యాండ్స్కి దీనికి కూడా అలా చేయించాను, కటింగ్స్ హ్యాండ్స్ పెట్టించుకోవాలని. అలా కనిపిస్తుంది కదా వర్క్ అనేది ఇలా. ఓకే ఓకేనా అండి. సో ఇదొక మోడల్. అండ్ తర్వాత అయితే చాలా సింపుల్గా ఇది కూడా అలా పెట్టించుకున్నాను. ఇది కూడా same parrot green. Okay, hands అయితే ఇలా వచ్చింది, దీనికి కూడా సేమ్ కటింగ్స్ తోటి ఈ విధంగా వచ్చింది. దీనికి కూడా చూడండి, దీనికి కూడా కటింగ్స్తో వచ్చింది అన్నమాట బ్లౌజ్ అనేది. ఈ టైప్ కటింగ్ మోడల్ అంటే చాలా చాలా లుక్ బాగా కనిపిస్తుంటుంది అనమాట.
సో ఇదండి. ఓకే, అండ్ దాని తర్వాత అయితే ఇది ఇంకా బ్లౌజ్ కట్టుకోలేదు, కొత్తది. అంటే శారీ కట్టేశాను, శారీలో బ్లౌజ్ యాక్చువల్గా ఇదే వచ్చింది. బట్ నాకు శారీలో బ్లౌజ్ ఇది కట్టుకోవడం ఇష్టం లేదు. శారీ అంతా రెడ్ వచ్చింది, మళ్ళీ ఇదే రెడ్ వచ్చిందని చెప్పేసి కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి శారీ మీద ఆ బ్లౌజ్ సెట్ చేయడానికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. దాన్ని బ్లౌజ్ సెట్ చేయడానికి నేను చాలా తంటాలు పడ్డాను. శారీ అంతా రెడ్ కలర్ వచ్చినప్పుడు బ్లౌజ్ కూడా రెడ్ కుట్టించుకుంటే స్పెషల్గా ఉండదు కదా. సో దానికి సంబంధించి కొంచెం కాంట్రాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంలో దానికి వేరే బ్లౌజ్ అనేది అరేంజ్ చేసి ట్రై చేశాను. ఎన్ని చేద్దామన్నా సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఫైనల్ ఇంక శారీలో బ్లౌజ్ అనేది వర్క్ చేయించుకున్నాను అనమాట. ఇంకా కట్టుకోలేదండి, ఇది కొత్తది. బట్ వర్క్ చాలా బాగుంది చూడండి, ప్యారెట్స్ ఇవన్నీ ఉన్న పైన చూసారు కదా ఎంత బాగుందో. హ్యాండ్స్ అయితే ఇలా హాఫ్ హ్యాండ్స్. సో ఇదండి వేరే బ్లౌజ్ అయితే. అండ్ దాని తర్వాత రీసెంట్గా కొబ్బరి వెళ్ళాం కదా మ్యారేజ్కి, అక్కడ నేను ఆ శారీకి సంబంధించి ఇది చాలా సింపుల్గా పెట్టించుకున్నాను అనమాట. ఎందుకంటే శారీ చాలా స్పెషల్గా ఉంటుంది, ఆ శారీని బ్లౌజ్ డామినేట్ చేయకూడదు అన్న ఉద్దేశంలో కంప్యూటర్ వర్క్ చేయించాలి, బట్ బ్లౌజ్ హైలైట్ అయిపోకూడదు, శారీ హైలైట్ అవ్వాలి, బట్ ఇది కామ్గా ఉండాలని చాలా సింపుల్గా డీసెంట్గా ఉందన్నమాట ఇది వర్క్ అనేది. చూడండి లీఫ్ మోడల్ వచ్చింది, గ్రీన్ లీఫ్ లాగాని, అంతే గోల్డ్ అంటే గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే, ఎందుకంటే స్కై బ్లూ మీద డార్క్ కలర్ గ్రీన్ వస్తుంది అన్నమాట అది. సో నేను పక్కన ఫోటో అటాచ్ చేస్తాను చూడండి. ఓకే చూసారు కదా బ్లౌజ్ అంతా ఈ విధంగా వచ్చింది. త్రీ ఫోర్ హ్యాండ్స్ మాట అండి ఇది కూడా. ఇంకా రౌండ్ నెక్కే పెట్టించుకున్నాను సింపుల్గా. సో ఇది. అండ్ లాస్ట్ లాస్ట్ మోడల్ ఇంకా బ్లౌజెస్లో అయిపోయాయి. ఇంకా వర్క్ బ్లౌజెస్ సంబంధించి వీడియోలు అంతా ఎక్కువ అవ్వకూడదనే అంటున్నాను కదా, మళ్ళీ దీని అంతా ట్రిమ్ చేయాలి, పర్ఫెక్ట్గా సెట్ చేసి మీకు మళ్ళీ పోస్ట్ చేయాలి కాబట్టి వీడియోలు అంతా ఎక్కువ లేకుండా చూసుకుంటున్నాను. సో ఇది ఒక బ్లౌజ్ సంక్రాంతి లాస్ట్ ఇయర్ సంక్రాంతికి కట్టుకున్నాను కదా. ఓకే దీని బ్లౌజ్ అయితే హ్యాండ్స్ ఇలా వచ్చింది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇలా వచ్చింది దీనికి డిజైన్. ఓకే కొన్నింటికి ఏంటంటే హ్యాండ్స్ హెవీగా పెట్టించుకుంటే బాగుంటుంది, అందుకోసం నేను బ్యాక్ సైడ్ కొంచెం తగ్గిస్తాను అనమాట, మీడియంగా పెట్టేస్తాను. లేదంటే కొన్నింటికి ఏంటంటే హై హెవీగా పెట్టించినప్పుడు హ్యాండ్స్ చాలా నీట్గా కామ్గా పెట్టేస్తాను అనమాట ఇది.
ఇవి ఇవైతే తను స్టిచ్ చేసినవండి. అవైతే వర్క్ బ్లౌజెస్ అయితే మగ్గం వర్క్, ఇవైతే కంప్యూటర్ వర్క్కి సంబంధించి ఎంబ్రాయిడింగ్ వర్క్కి సంబంధించి కాబట్టి Prasanna దగ్గర ఇవి కుట్టించుకున్నాను నేను. అండ్ ఇదండి. ఓకే, సో ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ చేసినటువంటి Prasanna ఛానల్ అయితే Prasanna ఫ్యాషన్స్ అండ్ వ్లాగ్స్ అండి తన ఛానల్ నేమ్ అయితేనే. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. సో తన కాంటాక్ట్ నెంబర్ కానీ అలానే ఈ మగ్గం వర్క్స్ చేసినటువంటి అన్న కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి కనుక్కోండి. చాలా చాలా వెయిట్ చేశారు కాబట్టి ఈ వీడియో అనేది చాలా ఫాస్ట్ గా షేర్ చేయాలి. ఇప్పటికైనా ఇంతకు మించి మళ్ళీ నేను లేట్ చేయకూడదు అన్న ఉద్దేశంలో ఫాస్ట్ గానే షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. సో నార్మల్ గా నేను ఈ టైప్ ఎలా ఉంది ఫ్యాన్సీ టైప్ అంటే ఇలా కొంచెం సింపుల్ మోడల్లోనే వాటిలో కూడా కొంచెం డిజైన్ టైప్ ఉంటాయి కదా వేరే వేరే, కానీ ఆ టైప్ లో కూడా ఇంట్రెస్ట్ గా ఉండే వాళ్ళు కొంచెం ట్రై చేస్తారు అన్నట్టుగా ఆ వీడియో కూడా నేను షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే వర్క్ బ్లౌజెస్ సంబంధించి ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. వెంటనే ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియో వస్తుంది. ఇప్పుడే నేను ఆ వీడియో కూడా షూట్ చేసేస్తాను. మళ్ళీ ఇవన్నీ కూడా నేను కొన్ని ఫోల్డ్ చేయాలి అండ్ ఇంకొన్ని అయితే ఐరన్కి ఇచ్చేస్తూ ఉంటాను, ఎందుకంటే చాలా వరకు నలిగిపోయి ఉన్నాయి. ఇదండి, ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో ద్వారా నేను మమ్మల్ని మళ్ళీ కలుసుకోవడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో మరి మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. నమస్తే, టేక్ కేర్, బాయ్.